Welcome back. కేంద్ర ప్రభుత్వం నూతనంగా తీసుకొచ్చిన వీబీ జీ రామ్ జీ బిల్లు ఏజెన్సీ ప్రాంతాల ప్రజలకు ఎంతో లాభదాయకమని ములుగు జిల్లా ప్రజలు అంటున్నారు. గిరిజనుల ఆర్థిక స్వావలంబనకు, ఆర్థిక అభివృద్ధికి ఈ బిల్లు ఎంతో పనిచేస్తుందని టీచర్ సూర్యదేవర విశ్వనాథ్ తెలిపారు. వంద రోజుల పనిదినాలను నూట ఇరవై ఐదు రోజులకు పెంచడంపై స్థానికులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. రెండు వేల నలభై ఏడు వికసిత భారత్ లక్ష్యంగా పేదల సంక్షేమానికి, గాంధీజీ కలలుగన్న గ్రామ స్వరాజ్యానికి ప్రధాని మోదీ కృషి చేస్తున్నారని వ్యాఖ్యానించారు.
నేను వంద రోజుల పని పూర్తి చేసుకున్నాక మళ్ళీ పని లేకుండా కూడా మిగతా రోజులు ఖాళీగా ఉండవలసిన పరిస్థితి వచ్చింది. అదనంగా ఇరవై ఐదు రోజులు పని పెంచుకోవడం వల్ల మోదీ గారికి కృతజ్ఞతలు తెలుపుతున్నాను. ఎలాంటి లొసుగులు లేకుండా పని కాడనే, వర్క్ చేసే కాడనే పనిష్మెంట్ అనే దీన్ని వీడియో ద్వారా తీసుకోవడం జరుగుతుంది, ఎంపీడీఓ పంపించడం జరుగుతుంది. ఈ బిల్లు వలన నేను కాకుండా మా మాలాంటి సామాన్య కుటుంబాలు, రైతు కుటుంబాలైనా ఈ ఉపాధి కూలీ చేసుకుంటూ బతకడానికి ఇంకొంచెం కూలీ రేటు పెరగడం జరిగింది. అంతకుముందు ఉన్న దానికంటే ఇప్పుడు మూడు వందల ముప్పై రూపాయల రేటు జం పెరగడం జరిగింది. కూలీ దినాలు, పని దినాలు కూడా ఎక్కువ పెరిగినాయి.
గతంలో వంద రోజులు ఉన్నటువంటి పని దినాలను ఇప్పుడు నూట ఇరవై ఐదు రోజులకు పెంచడం ద్వారా గ్రామీణంలో ఆత్మస్థైర్యం, ఆర్థిక స్థైర్యాన్ని కూడా ఈ బిల్లు ద్వారా పెంచడం జరుగుతుంది. అదే కాకుండా రెండు వేల నలభై ఏడుకు వికసిత్ భారత్ లక్ష్యంగా పేదల సంక్షేమానికి, గాంధీజీ కలలుగన్న గ్రామ స్వరాజ్యానికి మన ప్రధాని మోడీ బాటలు వేయడాన్ని మేము అభినందిస్తున్నాం.